రాత్రి పుట్టు 12:30 అవుతుంది. కొత్త ఇంట్లో లేడు, ఏం చేస్తున్నానో వచ్చిన బుక్స్ సర్దుకుంటుండ. కొత్త ఇంట్లో ఒక్క పని కూడా చేయలే ఎవ్వరు, వీళ్ళు ఒక్క సామాను కూడా మోయలే. రోజు వండి పెడితే తింటుర్రు, మళ్ళీ వంకలు పెడతారు, ఈడ పెట్టినారు ఆడ పెట్టినారు సామాన్ అని. వీళ్ళ బుక్స్ మాత్రం ఇక సర్దుకుంటారు. ఇప్పుడు ఇష్టమైన రూమ్ కష్టపడి సర్దుకుంటారు. అమ్మయ్య.
దీంట్లో మహిళలు కూడా ఉన్నారు.
ఆడోళ్ళు మొగోళ్ళు ఏం లేదు, పుస్తకాలు చదువుతాళ్ళకు. 12:20 ఏమవుతుంది ఇప్పుడు టైము. ఎంత అవుతుంది బాబా టైము?
12:08.
12:08 అవుతుంది. పుస్తకాలు చదువుతుండు.
అయిపోయింది. ఓ గంటసేపు పుస్తకాలు
ఈ పన్నాల సీను పైసా పని చేయలే ఇంట్లో, ఎమ్మెల్యే గారి పని తప్ప. వీరేందర్ కూడా నా పని అయితే, అమ్మలక్కల పని అయితే. వీళ్ళైతే ఇట్లా వేసుకుంటారు. సర్లే, ఈ రూమ్ సర్దే పనులు నాకు తప్పించారు. మనం సర్దిన వీళ్ళు వచ్చారనుకోండి, ఒక్కొక్క సాహిత్యాన్ని ఒక్కొక్క సెల్ఫ్లో పెడతారు ఇప్పుడు అనుకుంటా నేను.
అవి
పాటలకు సంబంధించిన ఒక సెల్ఫ్ పెట్టిర్రు. అంబేద్కర్ గారి రచనలు ఒక దాంట్లో కనబడుతున్నాయి. మత గ్రంథాలన్నీ ఒక సెల్ఫ్లో కనబడుతున్నాయి. హెల్త్కు సంబంధించిన ఒక సెల్ఫ్లో పెట్టిర్రు.
Subscribe us and press the bell icon for more interesting updates.